వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చిన యొక్క హామీలు నేటి వరకు కూడా అమలు కాలేదు అనే సంగతి విదితమే. వాస్తవంగా ఏ పాలకవర్గ పార్టీ అధికారానికి వచ్చినా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయరు. వాళ్ళ సొంత హామీలు వేరే ఉంటాయి. కాబట్టి వాటి అమలు కోసము వాళ్ళకి ముద్దు బిడ్డలుగా ఉండేసంటి ఒక పాలకవర్గ శక్తులు ఏవైతున్నాయో, కార్పొరేట్ శక్తులు ఏవైతున్నాయో, వాళ్ళ ప్రయోజనాల కోసము ఏ చట్టం చేయాలి, వాళ్ళ మెప్పు ఎట్లా పొందాలి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి ఎలాంటి ఒక చట్టాలు తీసుకురావాలనే దానికోసమే చేస్తారనేది రాష్ట్రంలో అధికారంలో వచ్చిన పార్టీల యొక్క నేపథ్యం చూసినా, కేంద్రంలో 3 దఫాలుగా అధికారంకి వచ్చిన బీజేపీ పార్టీ యొక్క పరిపాలన చూసినా మనకందరికీ అర్థమవుతుంది. కావున వీటికి ఒకటే ఒకటే మార్గం, సంఘటితమైన కార్మిక వర్గము, సంఘటితమైన రైతాంగ ఉద్యమాలు చేయడం ఫలితంగానే ఇలాంటి ఒక ప్రజా వ్యతిరేకమైన చట్టాలని కానీ, ప్రజా వ్యతిరేకమైన ఒక నిర్బంధాన్ని కానీ తిప్పికొట్టడం జరుగుతుంది తప్ప దేహాన్ని అడగటం వల్ల ఇలాంటి ఒక అధికారం ఉన్న పాలకవర్గ పార్టీలు చేయవనేది మనకు చరిత్ర తెలియజేస్తుంది. అలాంటి వాళ్ళు తిప్పికొట్టిందనేది 13 నెలల రైతాంగ పోరాటమే వాళ్ళకి ధీటుగా బుద్ధి చెప్పింది. అనివార్యంగా పార్లమెంటులో చట్టం చేసి మళ్ళీ పార్లమెంటులో ఆ చట్టాన్ని విరమింపజేసుకున్న చరిత్ర ఉందంటే రైతాంగం యొక్క సంఘటిత పోరాటం ఫలితంగానే. యావత్తు భారతదేశంలో కాకుండా ప్రపంచంలోనే ఈ రైతాంగానికి బలమైన సంఘీభావం తెలియజేయడం నేపథ్యంలోనే రకంగా అనివార్యంగా నరేంద్ర మోడీ ఆ చట్టాలని కొద్దిగా పక్క పెట్టేసే నేపథ్యం ఏర్పడింది. మళ్ళీ వేరే పూర్వంగా తీసుకొచ్చినా వాటికి వ్యతిరేకంగా కూడా ఈరోజు ఉద్యమాలు సాగుతూనే ఉన్నాయి. రేపు జరిగే ఈ నెల 20 తారీఖు జరిగేసండి దాంట్లో కూడా ఈ యొక్క కొత్త చట్టాలకు సంబంధించి కూడా వ్యతిరేకంగా జరిగేసండి ఉద్యమాలు కూడా రైతాంగము ఉద్యమాలు చేయాలని చెప్పి కూడా రకంగా పిలిపించారు. ఎస్కేఎం సంఘం తరపున పిలిపించారు. ఆ పోరాటంలో కూడా మన రైతాంగము బలమైన ఉద్యమాలు తీసుకురావడం వల్ల, గ్రామీణ ప్రాంతాల్లో కూడా సంఘటితంగా ఉద్యమాలు చేయడం వల్ల కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రైతాంగం ఈ రకంగా నిద్రపోవడం లేదు.
పాలకవర్గ పార్టీలు చేసేటానికి చర్యలకు వ్యతిరేకంగా సంఘటితం అవుతున్నారు అనే నేపథ్యం తీసుకురావాలంటే రేపు 20 తారీఖు జరిగే సమ్మెని గ్రామీణ ప్రాంతాల్లో కూడా మనం ఎంత బలోపేతం చేస్తామో, ఎంత విచిత్రమైన ప్రచారం చేస్తామో అదే రకంగా ప్రామాణికంగా ఉంటుంది. పాలకవర్గ పార్టీల కళ్ళు తెరిపేయడానికి వీలుంటది. కావున మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా రకంగా విరివిగా ప్రచారం చేసి ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకమైన బలమైన ఉద్యమాలు తీసుకురావడంలో మనందరం కూడా ఐక్య రైతు సంఘం కూడా రకంగా ముందుండాలి. మనం ఇప్పుడున్న సరే కొత్తగా సంఘం పెట్టుకున్నా ఈ సంఘాన్ని రకంగా మనం బలోపేతం చేయాలనుకుంటే మన గ్రామీణ ప్రాంతాలకు విస్తృతంగా పోవడం వల్ల మన వాయిస్ కూడా వినిపించుకోవడానికి తోడ్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఉద్యమాలలో ఇలాంటి ప్రచారం కూడా భాగస్వాములు అవుతారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.